Khairatabad Ganesh పూజలు కొద్దిసేపటి క్రితం ముగిశాయి. ఇక భక్తులు కొన్ని వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకునేందుకు ఉత్సాహపడుతున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు. Khairatabad Ganesh ఉత్సవ సమితి సభ్యులు కూడా అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. చూద్దాం భక్తుల ఒపీనియన్ ఏ విధంగా ఉంది, ఈసారి గణేష్ ఎలాగున్నారు, వాళ్ళ అభిప్రాయంలోనే తెలుసుకుందాం. ఇప్పుడు ఎట్లా ఉన్నాడు ఈసారి వినాయకుడు?
చాలా ఫస్ట్ టైం వచ్చామని చాలా బాగుంది. చాలా క్రౌడ్ కూడా ఫస్ట్ డే కాబట్టి చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది. ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి, చాలా బాగుంది.
ఈసారి 70 అడుగులు ఎత్తుంది వినాయకుడు, ఖైరతాబాద్ వినాయకుడు. ఇప్పుడే ప్రత్యేక పూజలు కూడా అందుకున్నాడు. ఎట్లా ప్రతిసారి ఇక్కడికి వస్తారా మీరు?
లేదు, ఫస్ట్ టైం వచ్చాము, ఫస్ట్ టైం ఇక్కడ వచ్చాము, చాలా బాగుందండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము ఆంధ్రా నుంచి వచ్చాము.
ఆంధ్ర అంటే ఎక్కడ?
Gooty, Gooty, Anantapur side.
Okay okay, Anantapur. ఎట్లా ఉంది వినాయకుడు?
ఫస్ట్ టైం చూస్తున్నా, నాకు చాలా చూసే కూడా రెండు కళ్ళు సరిపోవట్లేదు. బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఫస్ట్ టైం నాకు ఇది. పోయిన ఇయర్ వచ్చా చూడలేకపోయా, ఈ టైం చూసా ఫస్ట్ టైం. బాగుందండి, చాలా బాగుంది.
అంటే దేశంలో ఎక్కడ ఇంత హైట్ ఉండదా?
ఇంత హైట్ ఎక్కడ పెట్టలేదు, ఇక్కడే పెట్టారు.
బాగుందా?
బాగుందండి, thank you.
చిన్న చెప్పు, ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
ఇక్కడ చాలా బాగున్నాయి.
నువ్వేం చేయడానికి చూసా వినాయకుడిని?
కర్ర పూజ అయినప్పటి నుంచి ఇవాటి వరకు ఆయననే చూసుకుంటుంటాం మేము.
అవును, అన్ని రోజులు ఇక్కడే ఉన్నావా మరి?
అంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఇక్కడ నించొని వెళ్తా. అట్లా ఇక్కడ చందా రాయడానికి అక్క వాళ్ళు కూర్చుంటారు, మా అక్క వాళ్ళు అక్కడ వాళ్ళతోని ఉంటా, గణేషుని మంచిగా మొక్కుకుంటుంటాం.
బాగానే ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. పక్కన చూసుకుంటే అంబులెన్స్ మొత్తం అవన్నీ ఉన్నాయి. ఇంకా భారీ గణేశుడిని చూడడానికి చాలా భక్తులు అయితే చూడడానికి అయితే వస్తున్నారు. 2 గంటల నుంచి 3 గంటల నుంచి అసలు పబ్లిక్ కదులుతానే ఉన్నారు. ఇందాక వరకు అయితే గంట ముందు మన సీఎం గారు అయితే వచ్చింది, రేవంత్ రెడ్డి ఇంకా విజయరెడ్డి అక్క వాళ్ళందరూ అయితే వచ్చి గణేశుడు ఫస్ట్ పూజ అయితే చేసిండు. నాకైతే బాగా అనిపించింది.
ఓకే, చెప్తాముడు.
ఇక్కడ ఒక 70 ఇయర్స్ నుంచి ఫస్ట్ టైం మనకి ఇక్కడ ఆగమన అయింది. ఆగమన్ అంటే అసలు గణేషుని చాలా మంచిగా అంటే డీజే పాటలు లైటింగ్స్ తోని గణేషుని welcome చెప్పడం, welcome చాలా గ్రాండ్ గా చేసిర్రు. పోలీస్ వాళ్ళు కూడా ఏమనకుండా మాకు విరక్తి పుట్టింది, సారీ అంటే నార్మల్గా వదిలేసిర్రు. అంటే చాలా నైట్ 12 o'clock వరకు ఆడినాం తెలుసు మేము డాన్స్.
నిమజ్జనం రోజు వినాయకుడిని తీసేస్తున్నప్పుడు నిమజ్జనానికి వెళ్తే బాధ వేస్తుందా?
మస్తు బాధ వేస్తుంది. గణేశుడు వెళ్ళేటప్పుడు అల్లా మాకు చిన్న గిల్టీ ఫీలింగ్ ఉంటది, ఏడుస్తున్నట్టు.
ఎవ్రీ ఇయర్ కట్టె పూజ అయినప్పటి నుంచి ఆ గణేషుని చూసుకుంటా ఇయాల్టి వరకు ఆయన ఒక 11 డేస్లో ఇప్పుడు వెళ్ళిపోతాడు నిమజ్జనం రోజు. అంటే ఆయన కొంచెం ఇక్కడ నుంచి ముంగడికి కదలంగానే చాలు, ఇక ఇక్కడ అంతా అసలు ఎట్లా అనిపిస్తుంది అంటే చాలా అబ్బా ఎందుకు పోయిండు గణేశుడు ఉంటే బాగుండు అని.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కట్ట పూజ వస్తుందంటే చాలా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడెప్పుడు పండగ వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాం మేము.
ఇంకా ఆగమన్ రోజు భారీ వర్షం పడ్డది ఆగమన్ రోజు. ఇంకా మేమైతే మహారాష్ట్ర బ్యాండ్ అయితే వచ్చింది. ఆ వాళ్ళు బ్యాండ్ కొడుతున్న డీజే పెట్టిన పక్కన రాత్రి 12 గంటల వరకు నాన్ స్టాప్ డ్యాన్స్ చేస్తూనే ఉన్నాము.
ఓకే,
ఇంకా స్వప్న యాదవ్ గిట్ల వచ్చింది.
బాగా ఎంజాయ్ చేయండి, మంచి భక్తితో పూజ కూడా చేయండి. అది పరిస్థితి. చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేశామని కూడా ఇటు గణేష్ ఉత్సవ Khairatabad Ganesh ఉత్సవ సమితి సభ్యులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. భక్తులు కూడా చాలా అద్భుతంగా ఉంది ఈసారి వినాయకుడు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక అన్నీ కలిసి ఖైరతాబాద్ వినాయకుడు ఈ నవరాత్రులు పూజలు అందుకుంటారు. ఆ తర్వాత మహా నిమజ్జనానికి బయలుదేరుతారు. అది కొంచెం బాధగా ఉంటుందనే అంశాన్ని కూడా చిన్నపిల్లలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మొత్తానికి ఈరోజు కొద్దిసేపటి క్రితం ఖైరతాబాద్ మహా వినాయకుడు పూజలు అందుకున్నారు. ఇక ఈ భక్తులకి అందుబాటులోకి వచ్చారు. ఈ నవరాత్రులు కూడా రకరకాల కార్యక్రమాలతో రకరకాల పూజలతో ముందుకు వెళ్ళడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, oneindia Telugu, Hyderabad.